హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను టైలరింగ్ చేసే వాళ్ళు బుక్ ఎలా మెయింటైన్ చేయాలో చూపిస్తాను. నేనైతే ఈ విధంగా మెయింటైన్ చేస్తానండి, మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఫస్ట్ అయితే నాది టూ ఇయర్స్ కిందిది బుక్ అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఫుల్గా నిండిపోయింది. ఇలా బుక్ మెయింటైన్ చేయడం నాకు ఫస్ట్ నుండి అలవాటే అండి. స్టార్టింగ్ నుండి నేను నేర్చుకున్నప్పటి నుండి కూడా ఇలాగే బుక్ అనేది మెయింటైన్ చేస్తున్నాను. నా దగ్గర ఇప్పుడైతే ప్రస్తుతానికి మూడు బుక్స్ ఉన్నాయండి. ఇంకా బుక్స్ కొన్ని ఉండే కానీ అవి పడేసాను. ఇప్పుడైతే టూ ఇయర్స్ కింద బుక్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను మెజర్మెంట్స్ రాసుకున్నాను ఫస్ట్ చూడండి. మెజర్మెంట్స్, అలాగే నెక్ కూడా రౌండ్ నెక్ పెట్టమన్నారని రౌండ్ నెక్ కూడా నేను డ్రా చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ కస్టమరు మనకు డబ్బులు ఎంత ఇవ్వాలి, ఏమేమి కుట్టామనేది కూడా రాసుకోవాలి. అలాగే వాళ్ళు ఫస్ట్ కొన్ని డబ్బులు ఇస్తారు కదా, తర్వాత మళ్ళీ కొన్ని డబ్బులు అయితే ఇవ్వకుండా డ్యూ పెడతారు కదా. చూడండి, ఇక్కడ thousand paid eight hundred due అని రాసుకున్నాను. అలా రాసుకోవడం వల్ల మనకు వాళ్ళు ఎంత ఇవ్వాలనేది గుర్తుంటుందండి. రాసుకోకపోతే మళ్ళీ మనం మర్చిపోతాం కదా. కొందరికైతే మనం ఎన్ని బ్లౌజులు కుట్టామో కూడా వాళ్ళు మర్చిపోతారండి. అందుకే ఎన్ని బ్లౌజులు కుట్టామనేది కూడా రాసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఫుల్ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బోట్ నెక్ పెట్టమంటారు, ఎప్పుడు లాంగ్ ఫ్రాక్ కుట్టమంటారో, ఎప్పుడు బ్లౌజ్ కుట్టమంటారో తెలియదు కాబట్టి ఫుల్ మొత్తం మనం అన్ని కొలతలు తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం వాళ్ళని మాటి మాటికి కొలతలు ఇవ్వమని అడగాల్సిన పని ఉండదు, ఏదంటే అది కుట్టచ్చండి. ఇక్కడ నెక్కులు కూడా నేను రాసుకుంటానండి. ఈ విధంగా చూసారా, డ్రా చేసుకున్నాను. కొందరు ఏంటంటే డోరీస్ పెట్టమంటారు, కొందరు హుక్స్ పెట్టమంటారు, అది కూడా రాసుకోవాలండి మనం. ఇలా బుక్ మెయింటైన్ చేసుకోవడం వల్ల మనకు చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ వన్ ఇయర్ బేబీ మెజర్మెంట్స్ అనేవి నేను రాసుకున్నాను చూసారా. దాదాపు వన్ ఇయర్ బేబీ మెజర్మెంట్స్ కొందరేమో పాపను తీసుకొచ్చి తీసుకోమంటారు, కొందరు తీసుకురాకుండా డైరెక్ట్ కుట్టమంటారండి. అట్లాంటప్పుడు మనకి ఏంటంటే ఇట్లా మెజర్మెంట్స్ మన దగ్గర ఉంటే కనుక మనం కుట్టచ్చండి. వన్ ఇయర్ బేబీలు అందరూ ఒకే హైట్ ఉంటారండి దాదాపు. కొంచెం సన్నగా లావుగా ఉంటే ఒకవేళ ఫోటో చూపించమంటే వాళ్ళు చూపిస్తారు. మనం దాన్ని బట్టి ఒక వన్ ఇంచు హాఫ్ ఇంచు అనేది లూజ్ పెట్టుకోవచ్చండి. హైట్ మాత్రం సేమ్ ఉంటారండి దాదాపు పిల్లలందరూ. ఇక్కడ చూడండి మెజర్మెంట్స్, చాలామంది మెజర్మెంట్స్ అనేవి ఈ బుక్లో ఉన్నాయండి. అందుకే నేను ఈ బుక్ అనేది పారేయలేదు, ఎందుకంటే వాళ్ళే మెజర్మెంట్స్ ఇప్పటికి కూడా నన్ను కుట్టమంటారు కాబట్టి నేను యూజ్ అవుతున్నప్పుడు. ఇక్కడ టెన్ ఇయర్స్ బేబీ చూసారా, టెన్ ఇయర్స్ బేబీ మెజర్మెంట్స్ కూడా రాసుకున్నాను. ఒక్కొక్కసారి మనకు ten years baby, twelve years baby వాళ్ళకు కూడా మెజర్మెంట్స్ అనేవి ఇవ్వరండి, డైరెక్ట్ కుట్టమని అంటారు. అట్లాంటప్పుడు ఇట్లాంటివి ఉన్నప్పుడు యూజ్ అవుతాయండి. ఎవరన్నా మన దగ్గరికి వచ్చి మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఏజ్ ఎంత అడిగి రాసుకుంటే మనకు యూజ్ అవుతుందండి. కొంచెం హైట్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం లావుగా ఉన్నా సన్నగా ఉన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. కాకపోతే మనకు మెజర్మెంట్స్ అనేవి కొద్దిగా ఐడియా కోసం ఇట్లా అయితే ఉండాలండి. ఖచ్చితంగా దాదాపు అందరూ ఒకే హైట్ ఉంటారండి, ten years five years babies అందరూ.
చూడండి, ఇక్కడ ఇంకొక బుక్ అండి, పోయిన సంవత్సరం బుక్. ఇది ఒకసారి మీకు చూపించాను వీడియోస్లో. ఇప్పుడు ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. కొత్త బుక్ స్టార్ట్ చేశాను. ఈ బుక్లో ఏం రాసానో ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ ఒకసారి పెళ్లి గిరాకీ వచ్చినప్పుడు మీకు చూపించాను. ఇక్కడ చూడండి, మెజర్మెంట్స్ రాసుకున్నాను. అలాగే బ్లౌజు డిజైన్ కూడా ఎట్లా పెట్టాలనేది కూడా నేను డ్రాయింగ్ వేసుకున్నాను. చూడండి, బ్లౌజ్ డిజైన్ అనేది మనకు ఫోటో పంపిస్తారు కస్టమరు. కాకపోతే మనం ఏంటంటే మనం డ్రాయింగ్ కూడా వేసుకుంటే మనకు ఆ ఫోటో ఫోన్లో ఉందని మనకు గుర్తుకొస్తుందండి. ఇక్కడ చూడండి, ఒక కస్టమర్కి ఒక్కొక్క బ్లౌజ్కి ఎంత రేటు వేసాను అనేది ఒక్కొక్కటి విడివిడిగా వేశాను. ఎందుకంటే వాళ్ళు మనల్ని మళ్ళీ అడుగుతారండి, ఈ బ్లౌజ్కి ఎంత వేశారు, ఆ బ్లౌజ్కి ఎంత వేశారని అడుగుతారు. అందుకే ప్రతి ఒక్క బ్లౌజ్కి వివరంగా ఈ విధంగా అయితే వేసుకొని పెట్టుకుంటాను. నేను రెండు బిల్లులు అయితే రాస్తానండి. ఒకటి నా దగ్గర ఉంచుకుంటాను, ఒకటి వాళ్ళకి ఇస్తాను. ఎందుకంటే మనం బిల్లు రాసి ఇచ్చిన వెంటనే కొంతమంది డబ్బులు అయితే ఇవ్వరండి. అందుకే మన దగ్గర ఒక బిల్లు ఉంటే మళ్ళీ వాళ్ళ దగ్గర ఆ బిల్లు పోయినా కూడా మనం బిల్లు ఇవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే హెమ్మింగ్ చేసే వాళ్ళది కూడా రాసుకుంటానండి నేను. ఈ విధంగా ఏ డేట్కి ఎన్ని బ్లౌజులు హెమ్మింగ్ చేయించాను అనేది రాసుకుంటాను. కింద వచ్చేసి ఒక బ్లౌజ్ కుట్టానండి వాళ్ళకి, అది రాసాను. ఎందుకంటే వాళ్ళకి కూడా బ్లౌజులు కుడతాం కదా, ఎప్పుడు బ్లౌజులు కుట్టామనేది కూడా రాసుకోవాలండి. ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చింది, బ్లౌజులు కుట్టింది అన్ని లెక్క మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి one eighty five I'm due అని రాసాను చూసారా. నేను డ్యూ ఉన్నాయి కూడా రాసుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మన దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళను వాళ్ళు ఇచ్చేటప్పుడు మైనస్ చేయొచ్చు కదండి. అందుకే అలా రాసి పెట్టుకోవాలి. కొందరు ఏంటంటే తొందర తొందరగా వస్తారు, కొందరు లేట్గా వస్తారు. అట్లాంటప్పుడు ఇలా బుక్ ఉంటేనే బెటర్ అండి. ఇక్కడ చూడండి, ఫైవ్ ఇయర్స్ బేబీ మెజర్మెంట్స్ అనేవి రాసుకున్నాను. అట్లాగే ఈ బ్లౌజ్ ఎలా కుట్టాలని డిజైన్ కూడా వేసుకున్నాను చూసారా. ఇట్లా బుక్స్ అనేవి మనం పడేయకుండా మన దగ్గరే పెట్టుకుంటే కనుక చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. దాదాపు మెజర్మెంట్స్ కానీ మనం వేసే రేటు కూడా అండి, ఒక్కొక్కసారి మనం రేట్ ఎంత వేసామో కూడా మర్చిపోతామండి. కొందరికి వాళ్ళు ఏంటంటే వాళ్ళు గుర్తుంచుకుంటారు, అయ్యో మొన్న అంత వేశారు కదా ఇప్పుడు ఇంత వేశారు ఏంటి అని అడుగుతారు. అందుకే మనం అట్లా ఎంత రేటు వేసామో కూడా ఒకసారి చూసుకుంటే బెటర్ అండి. కొంచెం మనకు బాగా తెలిసిన వాళ్ళకి ఒక పది రూపాయలు తక్కువగా కుడతాం కదా, అట్లాంటి వాళ్ళకి ఎంత కుట్టామనేది చూసుకోవచ్చండి ఈ బుక్లో. ఇప్పుడు ఈ లేటెస్ట్ బుక్ అండి చూడండి, ఇది కొత్తది. ఇదైతే స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే నా దగ్గర మూడు బుక్స్ అయితే ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.